హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 22వ భాగం వినండి. మూర్తి హాసినితో పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. అక్కడి నుండి కొనసాగింపు. పైకి చెప్పకపోయినా అందరికీ అనుమానమే, మూర్తే చంపేసుంటాడు సుధాని అని. అయినా మళ్ళీ ఎవరో పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పెళ్లి హడావిడి లేకుండా సింపుల్గా జరిగిపోయింది. ఆమె ఇంటికొచ్చిన రోజే, నీ పేరు హాసిని కదా, నా పేరు ఉమా, నన్ను అలానే పిలువు, పిన్ని అమ్మ ఇలాంటివి వద్దు. నీకు చదువంటే ఇష్టమంట కదా, చదువుకో, నేను అడ్డు చెప్పను. కానీ పనులు కొంచెం పంచుకుందాం. నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను. మనిద్దరికీ గొడవలొద్దు, ఓకేనా? మనం ఫ్రెండ్స్గా ఉందాం అంది. చిన్నగా నవ్వింది హాసిని. అక్కడి నుండి మొదలైంది తనకంటూ కేటాయించిన కొన్ని పనులు తను చేసుకుని కాలేజీకి వెళ్ళడం. వచ్చిన తర్వాత తను పని చేసి లోపలికి వెళ్ళి చదువుకుంటూ కూర్చోవడం. దీనికి అలవాటు పడింది హాసిని. రోజులు అలా గడుస్తూ సంవత్సరం తిరిగేసరికి ఒక్కోసారి ఈవిడని కూడా కొడుతున్నాడా అనిపించేది. కానీ ఆవిడ ముఖంలో ఆ ఫీలింగ్ ఎప్పుడూ చూడలేదు. నవ్వుతూ ఉన్న ఆవిడ ముఖం చూస్తే అమ్మ గుర్తొచ్చేది. అమ్మను కూడా ఇలాగే చూసుకుంటూ ఉంటే అందరూ ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం అనుకుంది తనలో తను మాట్లాడుకుంటూ. ఆ వీధిలోకి కొత్తగా ఒక ఆవిడ దిగింది. దిగిన రోజే ఈ ఇంటికొచ్చి పరిచయం చేసుకుంది. ఆవిడ పేరు వెంకటలక్ష్మి. ఉమాకి ఇద్దరికీ బాగా దోస్తీ కుదిరింది. ప్రొద్దుట హాసిని కాలేజీకి వెళ్తుంటే ఎదురొచ్చేది వెంకటలక్ష్మి. వెళ్తున్నావా అంటూ పలకరించేది. మళ్ళీ తను కాలేజీ నుంచి వచ్చేసరికి కూడా ఇంట్లోనే ఉండేది. హాసిని వచ్చాక ఆవిడ బయటికి వెళ్ళేది. ఆదివారం హాసిని ఇంటి దగ్గర ఉన్న రోజైతే ఆవిడ వచ్చేది కాదు. ఇంకొక 6 నెలలు గడిచేసరికి ఆదివారం రోజు ఉమా, వెంకటలక్ష్మి, మూర్తి ముగ్గురు కూర్చుని పేకాడుకుంటూ నవ్వుతూ కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఏంటి మూర్తిగారు, మీ అమ్మాయి ఎప్పుడూ అలా తన రూమ్లోనే ఉంటుందా? మనతో పాటు కబుర్లు చెప్పొచ్చు కదా. ఈ వయసులో పిల్లలు ఎలా ఉంటారు? ఈ అమ్మాయి ఏంటి ఇలా అంది వెంకటలక్ష్మి. ఇంతకుముందు హుషారుగా ఉండేది. వాళ్ళమ్మ చనిపోయినప్పటి నుండి ఇలా సైలెంట్ అయిపోయింది అన్నాడు మూర్తి. ఏమడిగినా నవ్వుతూ చూస్తుందంతే, మాట్లాడకుండా చెప్పింది చేసి వెళ్ళి తన చదువు తను చదువుకుంటుంది. ఇలాంటి పిల్ల ఉంటే ఎవరికీ ఇబ్బంది ఉండదు అంది ఉమ్మ. నెమ్మదిగా ఆ ముగ్గురు ఫ్రెండ్షిప్ కొంచెం హద్దులు దాటుతుందేమో అనిపించేది హాసినికి. ఆవిడకి రాత్రి పగలు ఇంట్లోనే ఉండడం మొదలుపెట్టింది. హాసిని వాళ్ళు పెద్దగా పట్టించుకోవడం మానేశారు. దాంతో హాసిని కూడా వాళ్ళని పట్టించుకునేది కాదు. చదువుకుంటున్నల్లా ఒకరోజు మధ్యాహ్నం వాటర్ అయిపోయి వాటర్ బాటిల్ పట్టుకుని బాటిల్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళేసరికి తండ్రి వాళ్ళ బెడ్రూమ్ తలుపు సగం సగం వేసుంది. అక్కడ లోపల ఉమా, వెంకటలక్ష్మి ఇద్దరు హగ్ చేసుకుని ఒకరినొకరు ముద్దులు పెట్టుకుంటున్నారు. ఒక్కసారిగా భయం వేసింది. కిచెన్లోకి వెళ్ళిపోయి నీళ్లు పట్టుకొని వస్తూ తల కొంచెం పక్కకు పెట్టి చూసేసరికి ఇద్దరూ ఒకరినొకరు అల్లుకుపోతున్నారు. స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళి తలుపేసేసుకుంది.
ఏదో తెలియని భయం, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఇలాంటి ఫ్రెండ్షిప్ కూడా ఉంటుందా అనుకుంటూ అలా కూర్చుండిపోయింది. తర్వాత కొద్దిసేపటికి కాలింగ్ బెల్ సౌండ్ వినపడింది. అయినా తను రూమ్ డోర్ తీసుకుని బయటికి రాలేదు హాసిని. అసలే వాళ్ళతో కలవని హాసిని ఇక వాళ్ళకి పూర్తిగా దూరంగా ఉంది. నాన్నకు కూడా ఇది తెలుసా? తెలిసి ఎంత హ్యాపీగా ఉంటున్నారు ముగ్గురు. చిచి, నేను ఇలా ఆలోచిస్తున్నానేంటి? నేనేం చూడలేదు, నాకేం తెలీదు, నేను మామూలుగా ఉండాలి, నేనేమీ చూడలేనట్టే ఉండాలి అనుకుంది. అలా రోజులు గడుస్తూ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. ఇక ఇంట్లోనే ఉండాల్సి వస్తోంది. ఎక్కడికన్నా వెళ్దామంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా ఇష్టం లేదు. ఎప్పుడూ బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో అలా తిరిగిన అలవాటు కూడా లేక అలా ఇంట్లోనే గదిలో కూర్చొని ఉండిపోతుంది. పిచ్చెక్కినట్టుగా అనిపిస్తోంది తనకు. ఒకరోజు తన రూమ్లో నుండి బయటికి వచ్చేసరికి మూర్తి హాల్లో సోఫాలో తల పట్టుకుని కూర్చుని ఉన్నాడు. ఏమైంది నాన్న, తలనొప్పిగా ఉందా? టీ పెట్టనా అంది దగ్గరగా వెళ్ళి. వద్దు, నువ్వెందుకు వచ్చావు బయటికి? నీ రూమ్లోకి వెళ్ళిపో అన్నాడు. వెంటనే ఆ గది వంక చూసింది. వాళ్ళిద్దరూ లోపల ఉంటే నాన్న ఇప్పుడే చూశాడా అనుకుంది మనసులో. హాసిని చేపట్టుకుని బయటికి తీసుకొచ్చి, నేను లోపలికి వెళ్ళిపో అన్న వెంటనే నువ్వు ఆ రూమ్ వంక చూసావేంటి? నీకు ముందే తెలుసా అన్నాడు మూర్తి. మీకు ముందే తెలుసా ఇదంతా అంది కూల్గా హాసిని. నాకిప్పుడే తెలిసింది, ఏం చేయాలో అర్థం కాక కూర్చున్నాను అన్నాడు. నాన్న ఇక్కడొద్దు, పక్కనే ఉన్న పార్కులోకి వెళ్దాం రండి అంటూ పార్కు వైపు నడిచింది. ఇద్దరూ వెళ్ళారు అక్కడికి. అక్కడ కూర్చుంటూ, ఏమీ లేకపోయినా అమ్మను అనుమానించారు మీరు. చిత్రంగా ఆడవాళ్ళిద్దరి మధ్యన సంబంధం ఉన్నా మీరు కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు ఏమని అడుగుతారు వాళ్ళిద్దరినీ? చూసి చూడనట్టు ఊరుకోవడమే. వాళ్ళని నిలదీస్తే వాళ్ళు మిమ్మల్ని నిలదీస్తారు. అసలే ఆ అమ్మని చంపిన అనుమానం అందరికీ ఉంది. ఇప్పుడు మీ ముగ్గురు దెబ్బలాడుకోవాల్సి వస్తుంది. సైలెంట్గా ఉండండి అంది హాసిని. అదే నాకు అనిపిస్తోంది. నాలో ఉన్న కోపమంతా ఏమైపోయింది? అదే మీ అమ్మాయి ఉంటే ఈ పాటికి జుట్టు పట్టుకుని రోడ్డుకు లాగొచ్చి కొట్టుండేవాణ్ణి. వీళ్ళకెందుకు నేను భయపడుతున్నాను నాకే తెలీదు. ఇద్దరూ అలా పార్కులోనే కూర్చుని ఉండిపోయారు చాలాసేపు. ఏంటి తండ్రి కూతురు ఇద్దరు ఇక్కడ కూర్చున్నారు అంటూ వచ్చింది వెంకటలక్ష్మి. తడబడుతూ, హాసిని ఇక్కడ ఉందని నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు మూర్తి. రెండింటికి మీ ఇద్దరి కోసమని పకోడీ చేస్తోంది ఉమా అంది. వెంకటలక్ష్మి కూడా ఇద్దరు ఇంట్లోకి వచ్చారు. హాల్లో సోఫాలో కూర్చున్నాడు మూర్తి. పక్కనే కూర్చుంది హాసిని వచ్చి. వెంకటలక్ష్మి ఎదురుగా కూర్చుంటూ, ఇప్పుడు చెప్పండి, ఏంటి మీరేదో మదన పడుతున్నట్టున్నారు? మొహమాటం లేకుండా ఏదైనా నాకు చెప్పచ్చు అంది.
అది మీ ఇద్దరి సంబంధం గురించి అన్నాడు మూర్తి. చూశారా అని నవ్వుతూ, ఉమా మీ ఆయనకు తెలిసిపోయిందబ్బా, ఇన్ని రోజుల నుండి మీ ఇద్దరికీ తెలియదు అనుకుని దొంగచాటుగా ఇలా కలవటానికి చాలా బోరు కొట్టేసింది. మీకు తెలిసింది అంటే ఇక ఏ బంగా లేదు మాకు, హాయిగా ఉంటాం. మీరు కూడా ఇవన్నీ తెలియనట్టు ప్రశాంతంగా ఉండండి. రాత్రైతే తను మీ భార్య, పగలంతా నా భార్య. మనిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ఉందనుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. సరే మరి నేను వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోయింది వెంకటలక్ష్మి. అలా కూర్చుని ఉన్నారిద్దరు. ఉమా ప్లేట్లో పకోడీ పెట్టి తీసుకొచ్చి ఇద్దరికి ఇస్తూ తినండి అంది. నీకు సిగ్గుగా అనిపించట్లేదా అన్నాడు ఉమాని చూస్తూ మూర్తి. ఎందుకు సిగ్గుపడాలి? తను నాకు 10 సంవత్సరాల నుండి తెలుసు. మా ఇద్దరి మధ్యన ఉన్నది ఇప్పుడు కొత్త సంబంధం ఏం కాదు. తను నా గురించే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ దగ్గరలో ఇల్లు తీసుకుని ఉంటుంది. అదే అనుకుంటున్నాం. మీకు కూడా తెలిస్తే తను కూడా ఇంట్లోనే ఉండొచ్చు అని ఎలా చెప్పాలో తెలియక అంది ఉమా. ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా కూర్చున్నాడు. తండ్రిని చూస్తే జాలేసింది హాసినికి. సరే మరి ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చేయమంటాను, అందరూ ఇంట్లోనే ఉందాం. మనం మనం ఒక అండర్స్టాండింగ్లో ఉంటే ఎవరికీ ఇబ్బంది ఉండదు. ఇక హాసిని అంటారా, ఇంటర్ అయిపోయింది కదా, ఇంజనీరింగ్లో జాయిన్ చేయొచ్చు, సిటీలో హాస్టల్లో ఉంటుంది అంది. అమ్మయ్య, హాస్టల్లో ఉంటే నాకు ఈ గోలంతా ఉండదు అనుకుంది హాసిని. ఆ రోజు రాత్రి అంతా కూడా ఆ హాల్లోనే కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయాడు మూర్తి. తర్వాత రోజు ఉదయం ఎవరూ చూడకుండా ఒక లెటరు హాసిని బుక్లో పెట్టాడు. వెంకటలక్ష్మి వచ్చాక అందరూ సినిమాకి వెళ్దాం అన్నాడు మూర్తి. నాన్న నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఇంటి దగ్గరే ఉంటాను, మీ ముగ్గురు వెళ్ళండి అంది హాసిని. మా ఇద్దరినీ మీ నాన్న ఒప్పుకున్నారు. ఇంత మంచి అకేషన్లో అందరూ సినిమా చూడాలనుకుంటున్నాం, రావచ్చు కదా అని బలవంతంగా తీసుకెళ్ళింది ఉమా. ఇంటర్వెల్లో స్నాక్స్ తీసుకొస్తానని బయటకు వచ్చాడు మూర్తి. మళ్ళీ సినిమా స్టార్ట్ అయింది కానీ రావట్లేదు. ఉమా, నాన్న ఇంకా రాలేదు అంది హాసిని. అందుకని మీ నాన్న వచ్చేదాకా సినిమా వేయొద్దందామా? ఇదేమైనా మీ తాతగారి సినిమా హాలా? ఈ సినిమా బోరు కొట్టుంటుందిలే, ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు. సినిమా అయిపోయాక మనం వెళ్తాం కదా. మీ నాన్న ఏమైనా చిన్నపిల్లాడా? ఉంటే ఇక్కడే ఎక్కడో ఉంటాడు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడులే అంది వెంకటలక్ష్మి. ఎందుకో సినిమా మీద దృష్టి నిలవటం లేదు, భయం భయంగా అనిపిస్తోంది. నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను అంటే వీళ్ళిద్దరూ ఏమంటారో అనుకుని అలాగే కూర్చుని ఉండిపోయింది హాసిని. ఇక ఎక్కడికైనా ఏదో ఒకటి తినేసి వెళ్ళేవాళ్ళం. సినిమా నచ్చకపోతే ఇంటికి వెళ్తున్నాను అని చెప్పొచ్చు కదా, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఒప్పుకున్నాను అన్నాడు, మళ్ళీ కోపాలేంటి? మనం ఏదైనా తిని వెళ్దామా అంది వెంకటలక్ష్మి. ఎందుకులే, ఇంటికి వెళ్ళిపోయాడు కదా, ఇంటి దగ్గర ఏదో ఒకటి తినొచ్చులే నడు అంది ఉమా. ముగ్గురు ఆటో కట్టించుకుని ఇంటికి వచ్చేసరికి తలుపు దగ్గరగా వేసి ఉంది. దిగడమే గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి డోరు ఓపెన్ చేసింది హాసిని. హాల్లో ఫ్యాన్కి వేలాడుతూ కనిపిస్తున్నాడు మూర్తి. అది చూసి అక్కడే అరుగు మీద కూర్చుండిపోయింది.
లోపలికి వెళ్ళకండి, ఇక్కడ కూర్చున్నావేంటి అంటూ లోపలికి వెళ్ళిన ఉమా గట్టిగా అరుస్తోంది. వెంకటలక్ష్మి కూడా పరుగున లోపలికి వెళ్ళింది. వెంటనే బయటకు వచ్చేసింది. హాసిని పక్కన కూర్చుంటూ, ఏంటి హాసిని మీ నాన్న ఇలా చేశాడు? ప్లీజ్ మా ఇద్దరి సంబంధం గురించి ఎవరికీ చెప్పకు. చిన్నపిల్లవైనా చేతులెత్తి దండం పెడుతున్నాను. ఇప్పటి వరకు అసలు ఎవరికీ తెలీదు, మీ నాన్నకి నీకే తెలుసు. మా ఇళ్లల్లో కూడా తెలియదు తెలుసా? నాకు పెళ్ళయింది, కానీ నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అందుకే మళ్ళీ నేను ఉమాను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. ఉమా అంటే నాకు ప్రాణం. ఇవన్నీ తెలిస్తే తను అందరిలోనూ నవ్వుల పాలవుతుంది. అది నాకు ఇష్టం లేదు అంది వెంకటలక్ష్మి. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.